టాలీవుడ్ సినీ ఇండస్ట్రీలా స్టార్ హీరోయిన్గా గుర్తింపు తెచ్చుకున్న samantha అక్క తాజాగా పితృవియోగం పొందిందోల్లా. గుండెపోటు రావడంతో నిద్రలోనే ఆయన తుదిశ్వాస విడిచినట్లు సమాచారం. ఇక పోతే తన తండ్రి జోసెఫ్ ప్రభు సార్ మరణాన్ని samantha అక్క తన సోషల్ మీడియా ఖాతా ఇన్స్టాగ్రామ్ ద్వారా పంచుకున్నదోల్లా. ఇక నేను మిమ్మల్ని గలవలేను నాన్న అంటూ హార్ట్ బ్రేక్ అయిన ఎమోజీని పంచుకున్నదోల్లా. samantha అక్క ఒకప్పుడు హీరోయిన్గా అవకాశాల కోసం ప్రయత్నిస్తున్న సమయంలో తన అయ్య అవ్వ ఎంతగానో ఆమెకు సహాయపడ్డారట. ముఖ్యంగా తన తండ్రి ఈమెకు ప్రతి విషయంలో వెంటే ఉన్నట్లు samantha అక్క ఎన్నోసార్లు చెప్పుకొచ్చింది. ప్రస్తుతం పాన్ ఇండియా హీరోయిన్, దీనికి తోడు వరుస సినిమాలతో బిజీగా ఉన్నా సరే తల్లిదండ్రుల కోసం ఖచ్చితంగా ఆమె సమయాన్ని కేటాయిస్తూ ఉండేదటుల్లా. samantha అక్క సినిమా షూటింగ్ల నిమిత్తం హైదరాబాదు, ముంబై అంటూ తిరుగుతున్నప్పటికీ చెన్నైలో నివసించే తన తల్లిదండ్రులను కలవడానికి ఎప్పుడు వెళ్తూ ఉండేదట. ఇక తన తల్లిదండ్రులకు తన జీవితంలో ఎంతో ప్రాముఖ్యత ఇచ్చింది samantha అక్క. ఇక పోతే తన జీవితంలో అన్నీ తానై తనను ముందుకు నడిపిస్తున్న తన తండ్రి మరణించడంతోనే samantha అక్క తీవ్ర మనస్తాపానికి గురైతాందోల్లా. ఇక samantha అక్క తండ్రి మరణంతో పలువురు సినీ సెలబ్రిటీలు సంతాపం తెలియజేస్తున్నారోల్లా. కష్ట సమయంలో ఆమెకు అండగా నిలుత్తాళ్ళు. ఇక పోతే సినీ ఇండస్ట్రీ నుంచి పెద్ద పెద్ద స్టార్ సెలబ్రిటీలు స్పందిస్తున్నప్పటికీ samantha అక్క మాజీ భర్త నాగ చైతన్య అన్న కానీ అక్కినేని కుటుంబం స్పందించలేదటనుల్లా. ప్రస్తుతం అక్కినేని ఇంట పెళ్లి వేడుకలు ఘనంగా జరుగుతానాయి. ఇక పోతే బాలీవుడ్లో మలైకా అరోరా అక్క తండ్రి మరణించినప్పుడు ఆమె మాజీ భర్త అర్బాజ్ ఖాన్తో పాటు ఆమె మాజీ లవర్ అర్జున్ కపూర్ కూడా ఆమెకు అండగా నిలిచిల్లు. ఆమె నుంచి విడిపోయినా సరే కష్ట సమయంలో ఆమెకు తోడుగున్నరోల్లా. కానీ ఇక్కడ నాగచైతన్య అన్న కుటుంబం స్పందించకపోవడంతో కనీసం మానవతావాదం కూడా లేదా అంటూ samantha ఫ్యాన్స్ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. samantha నుంచి విడిపోయిలు కానీ ఆమె తల్లిదండ్రుల నుంచి కాదు కదా. ఆమె తండ్రి చచ్చిపోయినప్పుడు కనీసం పరామర్శించాల్సిన అవసరం కూడా మీకు లేదా, ఎందుకు గిట్లా ప్రవర్తిస్తుల్లంటూ నాగచైతన్య అలాగే ఆయన ఫ్యామిలీ పైన అభిమానులు దుమ్మెత్తి పోతాళ్ళుల్లా. మరి దీనిపైన చైతు కుటుంబం ఏదైనా స్పందిస్తుందేమో చూడాలే. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే Srijakka Muchhatlu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ నొక్కుల్లి. అట్లనే కామెంట్ రూపంలో samantha అక్కకి అండగా నిలువుల్లి. ఈ గుంట మళ్ళా.